Welcome to TR TV. నేను మీ అనిల్. జానీ మాస్టర్ దక్షిణ కొరియోగ్రాఫర్లో తన స్టైల్తోనైతే తనైతే ఢీ షోలో జడ్జిగా అయితే రావడం అయితే జరిగింది. 2017లో ఒక అమ్మాయి అయితే డాన్సర్గా అయితే రావడం అయితే జరిగింది. తనను అసిస్టెంట్గా పెట్టేసుకున్న తర్వాత కూడా తనని లైంగికంగా ఇబ్బందులు చేశారు కూడా ఆ అమ్మాయి అయితే ఇప్పుడు బయటికి రావడం అయితే జరిగింది. తను ఏదైతే దుర్గం చెరువు దగ్గర అయితే మరి జీరో ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయడం అయితే జరిగింది. ఆ అమ్మాయి నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివసిస్తా ఉంది కాబట్టి వాళ్ళు అక్కడికి ఆ జీరో ఎఫ్ఐఆర్ అయితే బదిలీ చేయడం అయితే జరిగింది. ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎటువంటి విషయాలపైన మరి కేసు అయితే నమోదు చేయడం అయితే జరిగింది. ఆమె ఇచ్చిన నమూనాల ప్రకారం అయితే జీరో ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. ఒకసారి అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్ సంబంధించిన అధికారులతో ఒకసారి వాళ్ళు మాట్లాడుతారు, ఒకసారి వినే ప్రయత్నం చేద్దాము. మరి వాళ్ళు ఏం మాట్లాడతారు, ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేశారు అనే విషయాలు తెలుసుకుందాం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది. అక్కడ ఒక victim age about 21 to 22 years, ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని సెక్సువల్ గా అబ్యూజ్ చేసినట్టుగా, థ్రెటనింగ్ చేసినట్టుగా, వర్క్ ప్లేస్ లో థ్రెటన్ చేసినట్టుగా, సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు జీరో ఎఫ్ఐఆర్ అయ్యి మాకు ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఎఫ్ఐఆర్ చేసినాము. దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ ని బట్టి ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతాము. దీంట్లో విక్టిమ్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయాల్సి ఉంది, ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సి ఉంది. As per evidence collected evidence further investigation proceed అవుతాం. Thank you.
ఫిర్యాదులో ఎలాంటి అంశాలు
అదే వర్క్ ప్లేస్ లో సో సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా, తర్వాత థ్రెటన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
మీరు సంప్రదించే ప్రయత్నం చేశారు? అటు జానీ మాస్టర్ గారు లేకపోతే యువతి స్టేట్మెంట్ ఏమైనా రికార్డ్ చేశారు?
అది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చేస్తాం. ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఏముందో ఫర్దర్ గా ప్రొసీడ్.
జానీ మాస్టర్ కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు?
లేదు, మేము ముందు మేము ఎవిడెన్స్ కావాలి కదా, విక్టిమ్ ఇచ్చే ఎవిడెన్స్ బట్టి ఆమె స్టేట్మెంట్ బట్టి ఏంది అని చూస్తాం.
ఆమె వచ్చిందా సార్ ఇక్కడ?
Thank you.
ముఖ్యం అందుబాటులోకి వచ్చినారు.
వచ్చినారు, ప్రజెంట్ లేనని చెప్తున్నారు. అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నా వస్తానని చెప్తున్నారు. చేస్తాం, యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం. Thank you.
So ఎటువంటి అంటే తనని ఏదైతే వర్క్ ప్లేస్లోనే చాలా లైంగికంగా ఇబ్బంది పెట్టారు. ఏదైతే క్యారీ వ్యాన్లో ఏదైతే ఉంటుందో ఆ వ్యాన్లో కూడా దారుణంగా హింసించాడని కూడా జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. తను కూడా నన్ను ఒకసారి ఏదైతే ఇంటికి వచ్చి దాడి చేసింది. తను మా ఇంటికి వచ్చేసి నేను తను ఉన్నప్పుడు ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చేసి నా పైన చేతులు కూడా వేసేసుకుంది, కొట్టేసింది అని కూడా తమైతే ఎఫ్ఐఆర్లు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ జానీ మాస్టరు తను ఇప్పుడు మంచి పేరున్న వ్యక్తి, చాలా వరకు అయితే మరి ఈ సినిమా ఇండస్ట్రీలో కొంతవరకు ఏదైతే మొన్న జనసేన పార్టీ కూడా ఏదైతే అధికారంలో వచ్చేటప్పుడు తన పాటతో కూడా ప్రజలనైతే చాలా వరకు చైతన్యవంతం చేశాడు. మరి అవన్నీ ఇంత ఉండగా ఇవన్నీ ఎర్రి వేషాలేంది? అమ్మాయిలంటే అంత చులకనేంది? డాన్స్ మాస్టర్ ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో చాలా మంది డాన్స్ షో కొంతమందికి అమ్మాయిలకి చాలా ఇష్టం డాన్స్. వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏబట్టి బయటికి రావట్లేదు. ఎక్కడ పోతే ఏం అడుగుతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అన్న ఇబ్బంది పెడతారేమో అని చాలా మంది బయటికి రావట్లేదు అమ్మాయిలు. డాన్స్ మాస్టర్ గుండి ఈ విధంగా చేయడం ఏంది? దీనిపైన ఇప్పటికే ఫిలిం ఛాంబర్లో చర్చించారు. తన యొక్క ఏదైతే కార్డు ఏదైతే ఉంటుందో ఫిలిం ఛాంబర్కి సంబంధించిన కార్డు కూడా రద్దు చేయడం అయితే జరిగింది. ఇప్పటికే దీనిపైన బీజేపీ వ్యక్తులు కూడా, బీజేపీ మహిళా లీడర్స్ కూడా మాట్లాడారు. ఎందుకంటే తనని తక్షణమే అరెస్ట్ చేయాలి, ఇలా సినిమా ఇండస్ట్రీలో వర్క్ ప్లేస్లో మరి ఇలా సెక్సువల్ హెరాస్మెంట్ చేయడం చాలా చేటు, ఈ విధంగా సిగ్గుచేటుగా అనిపిస్తా ఉంది. మరి అలాంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి, ఇన్ని రోజులు వెయిట్ చేయడం ఏందని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. కానీ జానీ మాస్టర్ మరి ఎక్కడున్న విషయం కూడా తెలియట్లేదు. తను ఏడున్నాడు ఏంటి అనే విషయాలు కూడా జానీ మాస్టరు ఇప్పటి వరకు కూడా తెలియదు, ఇప్పటివరకు కూడా బయటికి రాలేదు. నిజమా అబద్ధమా అని కూడా చెప్పడానికి కూడా బయటికి రావట్లేదు, ముఖం చాలట్లేదు. మరి చేసింది అలాంటి ఘనకార్యం కాబట్టి మరి ముఖం ఏడ చాలుతుంది? ఎందుకంటే ఇప్పటికే డాన్స్ ఏదైనా ఫిలిం ఇండస్ట్రీలో అమ్మాయిలకి అవకాశాలు రావడమే తక్కువ అయిపోయింది. అలాంటి కొంతమంది బయటకు వస్తున్న నేపథ్యంలో ఇలాంటి చోటు చేసుకోవడం తెలుగు ఫిలిం ఛాంబర్లో చాలా వరకు అయితే దారుణమని చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఖండిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా తనపైన కూడా జనసేన కూడా పార్టీ ఏదైతే సభ్యత్వం ఉంటుందో దాన్ని కూడా రద్దు చేసింది. నువ్వు పార్టీ కార్యాలయాలకి చాలా దూరంగా ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి జానీ మాస్టర్ ఇప్పటికి కూడా స్పందించకపోవడం చాలా వరకు అయితే అన్యూన్యంగా కొంత ప్రశ్నార్థంగా కనబడతా ఉంది. మరి 21 years అమ్మాయిని దాదాపుగా 2017 అంటే ఆమెకి ఇంకా ఏదైతే 18 years రాకముందు నుండే ఇబ్బంది పెడతా ఉన్నాడన్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. మరి ఈ కేసు ముందుకెళ్తే ఏదైతే జానీ మాస్టర్ అరెస్ట్ అయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు కూడా తెలుస్తా ఉంది. సిద్ధంగా అని ఎందుకంటే అరెస్ట్ చేసే దాఖలాలు కూడా కనబడతా ఉన్నాయి. ఆమె ఎవిడెన్స్ కూడా పక్కగా చూపిస్తా ఉంది. కాబట్టి మరి జానీ మాస్టర్ ఏ విధంగా ఉండబోతుందో ముందు ముందు చూడబో.